U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అన్నట్టుగా ప్రశ్నలు ఏముండవు, డౌట్లే నాకు మీ విషయంలో మాత్రం. అదేంటంటే ఇప్పుడు మీరు వెంకటేష్ బాబుతో సురేష్ ప్రొడక్షన్స్ లో మూడు సూపర్ డూపర్ హిట్ సినిమాలు చేశారు.
అవును.
ఏమండి, వెంకటేష్ బాబుతో చాలా క్లోజ్ గా ఉండి వర్క్ చేశారు మీరు. కానీ మీకు ఫస్ట్ ఛాన్స్ వెంకటేష్ బాబుతో మీరు ప్లాన్ చేసుకోలేదండి?
అంటే నేను కథ రాసుకుని వెళ్తే ఆ కథ బాగా నచ్చి సురేష్ బాబు గారు ఏమన్నాడంటే, mahesh babu బాగుంటాడు ఈ లవ్ స్టోరీకి, ఆయన అడుగుదాం అన్నాడు. అప్పటికి సిచ్యువేషన్ ఏంటంటే నేను మూడు సూపర్ డూపర్ హిట్ సినిమాలకి పనిచేసినా కూడా నాకు ఇంకా ఛాన్స్ ఇవ్వట్లేదు. కింద నాయుడు గారి దగ్గర ఎవరెవరో అసలు డైరెక్షన్ రాని వాళ్ళకి కూడా ఛాన్స్ వచ్చేస్తుంది. కొంతమంది నా కొలీగ్స్ అయిన వాళ్ళు కూడా సినిమా తీశారు, హిట్లు కొట్టారు, అలా జరుగుతుంది. ఓ స్టేజ్లో నాకు నా మీద నాకే డౌట్ వచ్చేసి పరుచూరి వెంకటేశ్వరరావు తోటి ఏంటండి ఇది అంటే ఆయన చెప్పాడు, రాత్రే మాట్లాడాము, అబ్బే భలేవారండి కాశీ మంచి విషయం ఉన్నవాడు, అతను వచ్చాక మన బ్యానర్లో మూడు సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చినాయి, ఇద్దాము మా అదేం లేదు అని అంటే అప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి బాబు నెక్స్ట్ నేను డైరెక్షన్ అయితేనే చేస్తాను, కో డైరెక్టర్గా చేయను అని చెప్పేసి.
ఓ, అంత ధైర్యంగా
చెప్తే అలాగే అన్నాడు. అన్న తర్వాత కలిసున్నారో వచ్చింది. కలిసున్నారో డైరెక్టర్ ఉదయ్ శంకర్ దీనరాజు వాళ్ళు వెళ్ళి కాశీ గారు ఉంటే బాగుంటుంది అని అంటే, లేదు తను డైరెక్షనే చేస్తా అన్నాడు, మీరు కావాలంటే వెళ్ళి అడగండి అని అంటే వాళ్ళు వచ్చారు.
కో డైరెక్టర్
అసలు ఆ ప్రాజెక్టు కొంచెం సురేష్ బాబు దగ్గర తీసుకొచ్చింది నేను, ఉదయ్ శంకర్ని తీసుకొచ్చి. అతను ఫస్ట్ ఒక కథ చెప్పాడు, అది నచ్చలేదు నచ్చలేదు టికెట్ తీసి మద్రాస్ పంపించేయండి అని చెప్పి మెట్లు అలా దిగుతుంటే నేను అన్నాను, నువ్వు నాకేదో లైన్ చెప్పావు కదా తలవే, అది చెప్పు సురేష్ బాబు కంటే. అప్పుడు మెట్లు దిగుతా లైన్ చెప్పాడు, ఇది బాగుంది అన్నాడు. అదే కలిసి ఉందాంరా.
ఓకే.
సో ఆ టైంలో నేను కథ రాసుకుని అన్నీ చేస్తే అది మహేష్ బాబుతో అంటే నేను అన్నాను, ఇప్పటికే లేట్ అయిపోయింది, మహేష్ బాబు అంటే రెండేళ్ళలో పడద్ది, నువ్వే కావాలి హిట్ అయింది, చాలా టెండర్ లవ్ స్టోరీ కదా ఇది, నాకు తరుణ్ చాలు అని అంటే నీ ఇష్టం అన్నాడు. అప్పుడు నేను రోజారమణి గారు ఫోన్ చేసి మాట్లాడిచ్చి వాళ్ళకి లైన్ చెప్పి ఆ ప్రాజెక్టు ఓకే చేసుకున్నాం. అందువల్ల నేను నేను కూడా ఆ కథ అలా రాసుకుని ఆ ప్రయత్నం చేసి వెయిట్ చేసి ఉంటే అయి ఉండేదేమో.
అంటే మరి దాని తర్వాతైనా కనీసం అనుకోలేదు.
దాని తర్వాత ఒక ఒక కథ అనుకున్నాం, లైన్ కూడా నచ్చింది. పరుచూరి వెంకటేశ్వరరావు వాళ్ళు కూర్చున్నారు, సాయి అని ఆ టైంలో ఏమైందంటే ఆయనకి రెండు ఛాన్సులు వచ్చినాయి. ఒకటి లక్ష్మి, ఒకటి వినాయక్ది వసంతం అని విక్రమ్ అంది.
మదా అవును, విక్రమ్.
ఆ రెండు వస్తే ఇప్పుడు ఎలా ఉంటుంది, మనం కాంపౌండ్లో మనిషే కదా, ఆ రెండు అయ్యాక చేద్దాం అన్నట్టు అని అంటే ఆ రెండు అయ్యేటప్పటికి ఎప్పుడు ఏముంటుందో అని చెప్పేసి నాకు అప్పుడు తొలి చూపులోనే అవకాశం వస్తే నేను అటు వెళ్ళిపోయాను.
రెండోసారి మరి Nanda Nandamuri Kalyan Ram opening film opening film.
Kalyan Ram cinema మీరు అడిగిన ఏ డౌట్కైనా ఏ సిచ్యువేషన్కైనా ఒక పాజిటివ్ రీజన్ ఉంటుంది. ఎందుకంటే మనుషులందరూ ఇక్కడ పాజిటివే కదా, ఎందుకంటే
అందరూ పాజిటివ్. సినిమాలోనే నెగిటివ్ ఉంటుంది కానీ బయట అంతా పాజిటివ్.
ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ కెరీర్ని హర్ట్ చేసుకునేలాగా వేరే వాళ్ళకి విశాల హృదయంతో ఛాన్స్ ఇచ్చేలా వాళ్ళు ఉండరు. మనం కూడా ఇప్పుడు మీకు పెద్ద హీరో వచ్చాడు అనుకోండి, ఒక చిన్న హీరో తీయటానికి తీయటానికి మీరు ఆలోచిస్తారు, ఎందుకంటే బిజినెస్ ఏంటి అది ఇది అని. అలాగే ఆ హీరోలు ప్రొడ్యూసర్ల గురించి ఆలోచిస్తారు, డైరెక్టర్ల గురించి ఆలోచిస్తారు. దాన్ని అంటే కమర్షియాలిటీ అనొచ్చు, లేకపోతే ఇన్సెక్యూరిటీ అనొచ్చు, ఏమైనా అనొచ్చు, అది తప్పేం కాదు. ఇండస్ట్రీలో అది బిజినెస్. ఇది ఒక సినిమా ఫెయిల్ అయితే ఎలాంటి హీరోకైనా, ఎలాంటి ప్రొడ్యూసర్కైనా, ఎలాంటి డైరెక్టర్కైనా మార్కెట్లో మళ్ళీ పుంజుకోవాలంటే టైం పట్టేస్తుంది.
అవునండి.
సో అందువల్ల ఆచితూచి వాళ్ళ కెరీర్ని దృష్టిలో పెట్టుకుని ఆ నిర్ణయం తీసుకోవటం అనేది ఎవరిది తప్పేం కాదు.
అంటే మీరు హిట్గా nuvvuleka nenu lenu పెద్ద హిట్ ఇచ్చారు కానీ తర్వాత దానికి ఆ ఆ రేంజ్లో సినిమాలు మళ్ళీ మీకు కంటిన్యూ అవ్వకపోవడానికి టెక్నికల్గా ఏదైనా రీజన్ ఉందా సార్?
టెక్నికల్గా ఏ రీజన్ ఉండదు. అప్పుడు
అంటే మన పొరపాటు లేకపోతే అనుకున్నవి కనెక్ట్ అవ్వకపోవడం.
అంటే ఇది పొరపాటు. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో పొరపాట్లు అంటే ఏంటంటే తెలిసి చేస్తే పొరపాటు,
తెలియకుండా జరిగిపోతాయంట.
తెలియకుండా అంటే మనం ఒకటి అనుకుంటాం, అది ఆడియన్స్ ఒకటి అనుకుంటారు. మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలుస్తాడు అంటారు కదా, మనం ఒకటి తెలిస్తే ఆడియన్స్ ఒకటి తలుస్తారు.
ఆడియన్స్ <laughs>
ఆ రెండు సింక్ అయినప్పుడే ఎంత పెద్ద హీరోకైనా హిట్ అవుతుంది, ఎంత పెద్ద నిర్మాతకైనా బ్రేక్ వస్తుంది, డైరెక్టర్కైనా బ్రేక్ వస్తుంది.
డైరెక్టర్కైనా.
ఇప్పుడు ఓ డైరెక్టర్ వస్తాడు, ఆ డైరెక్టరు అతనితోటి చేద్దాం సినిమా అని అతని వెనకమాల ఎగబడతా ఉంటారు. రీజన్ ఏంటి? ఆ పార్టీ డైరెక్షన్ చేసిన డైరెక్టర్లు ఒక కొన్ని వందల మంది ఉంటారు.
అవునండి.
ఎందుకు అతను వెంటబడతారు అంటే అతను సింక్లో ఉన్నాడు, అతను ఆడియన్స్ పల్స్ తెలుసు, అతను అనుకున్న ఐడియాస్ ఆడియన్స్కు నచ్చుతున్నాయి అనే ఒకే ఒక కారణం తప్ప ఆ తీసే షాట్లన్నీ తీయటానికి బోల్డ్ మంది డైరెక్టర్లు రెడీగా ఉంటారు, కో డైరెక్టర్లు తీస్తారు కదా.
అవును.
సో ఇండస్ట్రీ దాని మీద వెళ్తూ ఉంటుంది.
కొన్ని వందల సినిమాలు తీసిన, అంటే వంద సినిమాలు దాటి తీసిన డైరెక్టర్లకి డైరెక్షన్ తెలియక కాదు కదా ఖాళీగా కూర్చుంటాం
కదా మరి కదా మరి
ఏమీ తెలియని వాడు వచ్చి షార్ట్ ఫిల్మ్స్ తీసి డైరెక్టర్ అయిపోయి బిజీగా ఉండి అతనికి అడ్వాన్స్ ఇచ్చి అతనితో సినిమాలు తీయాలంటే, అంటే ట్రెండ్ని ఎవరు ఫాలో అవుతున్నారు, ఆడియన్స్ ఏ డైరెక్టర్కి కొంచెం మొగ్గు చూపుతున్నారు అనే దాని మీదే బిజినెస్ ఆధారపడి ఉంటుంది.
ఎవరు ట్రెండ్కి సింక్లో, అఫ్ కోర్స్ అండి.